నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణకు ఆమోదం, శాసనసభ మండలిలో బిల్లు పాస్, దేశంలోనే తొలి రాష్ట్రంగా తెలంగాణ రికార్డు. ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం సీఎం రేవంత్. ఎస్సీ వర్గీకరణతో ఏ ఒక్కరికి అన్యాయం జరగనివ్వము. దీనికోసం జరిగిన పోరాటంలో ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళ కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము. ఎమ్మెల్యే వివేక్ సూచన మేరకు ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతాం. 2026 జనాభా లెక్కల ఆధారంగా నిర్ణయం తీసుకుంటామని వెల్లడి. సో ఏది ఏమైనా మనకు ఎస్సీ వర్గీకరణ DSCకి అదేవిధంగా నోటిఫికేషన్లన్నిటికీ అడ్డంకిగా ఉండే కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది చట్టసభలో ఆమోదం పొందడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే ఇంకా అన్ని అడ్డంకులు అయితే తొలగిపోయినట్లయితే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకు అన్ని అడ్డంకులు అనేటువంటిది తొలగిపోయినట్లే. కాబట్టి ఏ క్షణంలోనైనా DSC notification, forest beat officer notification పక్కా టెట్ అనేటువంటిది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్లో టెట్ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు టెట్ ఉంటుందా అంటే తప్పకుండా టెట్ అనేటువంటిది ఉంటుంది. DSC కూడా మొదటగా వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏదన్నా ఉందా అంటే అది DSC notification మిత్రమా. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డీలో పడిపోకుండా 100% మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి సబ్జెక్ట్ను అలాగే కొనసాగించండి. ప్రిపరేషన్ అలాగే కంటిన్యూ చేస్తే తప్పకుండా సక్సెస్ అనేటువంటిది మన చెంతకు చేరుతుంది. సమానత్వం కోసమే వర్గీకరణ, దేశవ్యాప్త కులగణనకు తెలంగాణ మార్గం చూపిందనేటువంటిది ఇవన్నీ కూడా అయిపోయినాయి. కాబట్టి తప్పకుండా ఎస్సీ వర్గీకరణకు నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఆమోదం అనేటువంటి జరిగింది కాబట్టి మండలిలో అవన్నీ కూడా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో రకంగా అభిప్రాయం అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. సో మళ్ళీ 21 నుంచి 10th public exams attend కానున్న 5,09,000 మంది స్టూడెంట్స్. నిర్ణీత టైంకు 5 నిమిషాల గ్రేస్ పీరియడ్ కాబట్టి 9:30 నుంచి 12:30 వరకు ఉన్నటువంటి 10th class ఎగ్జామ్కు తప్పకుండా విద్యార్థులు 100% మంచిగా రాయాలని, అదే రకంగా ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా తప్పకుండా DSCలో జాబ్ కొట్టి నెక్స్ట్ ఈ ప్రిపరేషన్కు తప్పకుండా మీరు కూడా మీ విద్యార్థులను తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా నేటి నుంచి పాలిసెట్ అప్లికేషన్స్, మే 13న ఎంట్రన్స్ ఎగ్జామ్. పాలిటెక్నిక్కి సంబంధించినటువంటి కాలేజీకి సంబంధించినటువంటి నిర్వహించే పాలిసెట్ దరఖాస్తుల ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 19వ తేదీ నుంచి అప్లికేషన్లు అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీలకు 250, అదేవిధంగా వేరే విద్యార్థులకైతే 500 ఫీజుగా నిర్ణయించారు. 100 ఫీజుతో 21 వరకు దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకోవడానికి ఉంటుంది. అయితే పాలిసెట్ పరీక్ష అనేటువంటిది మే 13వ తేదీన పాలిసెట్ పరీక్ష అనేటువంటిది నిర్వహిస్తున్నట్టు వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి పరీక్షలు పూర్తయిన 12 రోజుల తర్వాత రిజల్ట్ ఇస్తామని వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ చూడండి, కామన్గా గ్రూప్ 1 మెయిన్స్ తెలుగు అభ్యర్థుల గోడు, తెర మీదకి వస్తున్న గ్రేస్ మార్కుల డిమాండ్, నష్టపోతున్న తెలుగు మీడియం విద్యార్థులు, ఏపీలో కూడా ఇదే పరిస్థితి, ఇలాగే కొనసాగితే తెలుగు రాసే వాళ్ళు కనుమరుగు. కాబట్టి Telugu versus English, Telugu medium material తక్కువ, ఇంగ్లీష్ మోజుతో మాతృభాష ఇబ్బంది. కాబట్టి ఏపీలో ఇదే పరిస్థితి. అన్నీ కూడా గ్రూప్ 1 పైన చాలా నిజంగా అంటే తెలుగు మీడియంకు సంబంధించినటువంటి కొద్దిగా టాప్లో వచ్చినటువంటి మార్కుల్లో మన వాళ్ళు లేకపోవడం అనేటువంటి, తెలుగు మీడియం వాళ్ళు లేకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం అనేటువంటిది అందరు చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా తప్పకుండా ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటర్వ్యూస్ చూడండి, వాళ్ళు చెప్పినటువంటి మాటలు చూడండి, అవన్నీ నేను విన్నాను, అవన్నీ ఒక వీడియో రూపంలో తీసుకురావాలని అనుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళు చెప్పినటువంటి పాయింట్స్ అన్నీ కూడా రాసుకుంటా, తప్పకుండా మీ అందరికీ అందజేస్తాను. సో ఏది ఏమైనా 100% మీరు సక్సెస్ సాధించాలంటే ఇప్పుడున్నటువంటి ఈ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. లేకుంటే 100% మనకు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. DSC 6,000తోటి కాదు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము 6,000 వేస్తే దాంట్లో ఉండేటువంటి పోస్టులు చాలా తక్కువ. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి సంఖ్యను కూడా తీసుకొని భారీ మెగా DSC అనేటువంటిది వేస్తేనే ఇప్పుడున్నటువంటి నిరుద్యోగులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. 10,000 నుంచి 15,000 వరకు మధ్యలో అట్లీస్ట్ 10,000 12,000తోటైనా ఇస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. సో ఏది ఏమైనా తప్పకుండా టెట్ మరియు DSC కోసము ఫ్రీ మెటీరియల్ కోసము తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. కాబట్టి ప్లే స్టోర్ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అన్ని PDF అనేటువంటిది అక్కడ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి, అవన్నీ ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.